Hi friends, welcome back to our channel Rajesh Tech Zone. మనం ఈ రోజు ఈ వీడియోలో మోటో నుంచి Moto G ninety six mobile అనేది ఇండియాలోకి లాంచ్ చేశారు ఫ్రెండ్స్. ఈ మొబైల్ స్పెషాలిటీ ఏంటంటే five thousand five hundred mAh battery కెపాసిటీతో, I P sixty eight water and dust resistant ప్రొటెక్షన్తో, Snapdragon seven S Gen two processor, అతి తక్కువ బడ్జెట్లో త్రీ డి కర్వ్డ్ పిఓఎల్ఈడి డిస్ప్లేతో ఈ మొబైల్ అనేది తీసుకొచ్చారు ఫ్రెండ్స్. అయితే ఈ వీడియోలోకి వెళ్లే ముందు దీని యొక్క main configurations and highlight features, దీని యొక్క ప్రైస్, కంప్లీట్ డీటెయిల్స్ మన ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి మీ నుంచి ఒక ఫిఫ్టీ లైక్స్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నాం friends. Thank you friends. Display display విషయానికి వస్తే ఈ మొబైల్ యొక్క స్క్రీన్ సైజ్ వచ్చి మనకి six point six seven inches screen size తో వస్తుంది. ఈ డిస్ప్లే యొక్క రెజల్యూషన్ మనకి ఫుల్ హెచ్డి ప్లస్ రెజల్యూషన్ తో వస్తుంది. ఈ డిస్ప్లే యొక్క టైప్ వచ్చి మనకి three D curved P O L E D display అనేది యూస్ చేశారు ఫ్రెండ్స్. ఈ డిస్ప్లే యొక్క రిఫ్రెష్ రేట్ వచ్చి మనకి వన్ ఫార్టీ ఫోర్ రిఫ్రెష్ రేట్ తో వస్తుంది. ఈ డిస్ప్లే యొక్క పీక్ బ్రైట్నెస్ నిట్స్ వచ్చి సిక్స్టీన్ హండ్రెడ్ నిట్స్ వస్తుంది. అండ్ ఆల్సో మనకి ఈ ఫ్రంట్ డిస్ప్లే ఏదైతే ఉందో Corning Gorilla Glass five protection తో వస్తుంది. ఈ డిస్ప్లే మనకి S G S low blue light certified కూడా అయింది ఫ్రెండ్స్. ఈ మొబైల్ మనకి optical in display finger print sensor తో వస్తుంది. RAM and storage RAM and storage విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి టూ వేరియంట్స్ అవైలబిలిటీ ఉంది friends. Eight G B RAM one twenty G B storage ఒకటి, eight G B RAM two fifty six G B storage ఒకటి. ఇందులో మనకి ర్యామ్ టైప్ వచ్చి L P D D R four X RAM అనేది యూస్ చేశారు. Battery Battery విషయానికి వస్తే మనకి five thousand five hundred mAh battery కెపాసిటీతో వస్తుంది. ఇందులో మనకి thirty three watts power adapter provide చేస్తున్నారు. ఇది మనకి ఫాస్ట్ ఛార్జింగ్ కూడా సపోర్ట్ చేస్తుంది. ఒక మోడరేట్ యూజర్కి అయితే వన్ డే అనేది ఈజీగా బ్యాటరీ బ్యాకప్ వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఆపరేటింగ్ సిస్టమ్ ఆపరేటింగ్ సిస్టమ్ విషయానికి వస్తే మనకు out of the box Android fifteen మీద రన్ అవుతుంది. వన్ ఇయర్ వరకు ఓఎస్ అప్డేట్స్ వస్తాయి. త్రీ ఇయర్స్ వరకు సెక్యూరిటీ ప్యాచ్ అప్డేట్స్ అనేవి వస్తాయి ఫ్రెండ్స్. కెమెరా కెమెరా విషయానికి వస్తే మనకి బ్యాక్ సైడ్ వచ్చి డబుల్ కెమెరా సెటప్ తో వస్తుంది. ఇందులో మనకి మెయిన్ కెమెరా వచ్చి fifty mega pixel Sony Lytia seven hundred C sensor అనేది యూస్ చేశారు. ఇది మనకి అపర్చర్ వన్ పాయింట్ ఎయిట్ తో వస్తుంది. మనకి సెకండరీ కెమెరా విషయానికి వస్తే eight mega pixel ultra wide angle plus micro vision camera, ఇది అపర్చర్ టూ పాయింట్ టూ తో వస్తుంది. ఫ్రంట్ సెల్ఫీ కెమెరా విషయానికి వస్తే thirty two mega pixel aperture two point two తో వస్తుంది ఫ్రెండ్స్. మనం మెయిన్ కెమెరా యూస్ చేసుకొని ఫోర్ కే వీడియోని థర్టీ ఎఫ్ఎస్ లో రికార్డ్ చేసుకోవచ్చు. అదే మనకి ఫుల్ హెచ్డి వీడియోని అయితే thirty F S and sixty F S లో కూడా రికార్డ్ చేసుకోవచ్చు. అదే మనం స్లో మోషన్ వీడియో అయితే అంటే టెన్ ఎయిటీపీలో వన్ ట్వంటీ ఎఫ్ఎస్ లో రికార్డ్ చేసుకోవచ్చు. హెచ్డీలో అయితే టూ ఫార్టీ ఎఫ్ఎస్ లో స్లో మోషన్ వీడియో అనేది రికార్డ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అదే మనం ఫ్రంట్ సెల్ఫీ కెమెరా యూస్ చేసుకుంటే ఫుల్ హెచ్డి వీడియోని థర్టీ ఎఫ్ఎస్ లో రికార్డ్ చేసుకోవచ్చు, ఫోర్ కే వీడియోని థర్టీ ఎఫ్ఎస్ లో రికార్డ్ చేసుకోవచ్చు. ప్రాసెసర్ ప్రాసెసర్ విషయానికి వస్తే Qualcomm Snapdragon seven S Gen two processor అనేది యూస్ చేశారు. ఇది మనకి ఫోర్ నానోమీటర్ తో బిల్డ్ అయిన చిప్సెట్ ప్రాసెసర్. ఇది మనకి ఆక్టాకోర్ సిపియూ ఫ్రెండ్స్. ఇందులో మనకి ప్రైమరీ క్లాక్ స్పీడ్ వచ్చి టూ పాయింట్ ఫోర్ జిగాహెర్ట్జ్ ఉంటుంది. మనకి సెకండరీ క్లాక్ స్పీడ్ వచ్చి one point nine five gigahertz clock speed తో వస్తుంది. ఈ మొబైల్ యొక్క వెయిట్ విషయానికి వస్తే వన్ సెవెంటీ ఎయిట్ గ్రామ్స్ తో వస్తుంది. ఈ మొబైల్ యొక్క థిక్నెస్ వచ్చి మనకి seven point nine three mm thickness తో వస్తుంది.
ఈ మొబైల్ మనకి I P sixty eight water and dust resistant protection తో వస్తుంది. ఈ మొబైల్ బిల్డ్ క్వాలిటీ విషయానికి వస్తే front Corning Gorilla Glass five protection వస్తుంది. మన బ్యాక్ సైడ్ చూసుకుంటే వేగన్ లెదర్ ఫినిషింగ్ తో వస్తుంది ఫ్రెండ్స్. కనెక్టివిటీ కనెక్టివిటీ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి five G connectivity mobile friends. ఇందులో మనకి థర్టీన్ ఫైవ్ జీ బ్యాండ్స్ వరకు సపోర్ట్ చేస్తుంది. ఇందులో మనకి ఎన్ఎఫ్సి ఫీచర్ అనేది అవైలబిలిటీ లేదు friends. Bluetooth version five point two మీద రన్ అవుతుంది. వైఫై సపోర్ట్ చేస్తుంది. ఈ మొబైల్ మనకి ఫోర్ కలర్ వేరియంట్స్ లో అవైలబిలిటీ ఉంది friends. Pantone Greener Pastures, Pantone Cloud Orchid, Pantone Asleep Blue, Pantone Dresden Blue. ఈ ఫోర్ కలర్ వేరియంట్స్ లో ఈ మొబైల్ ని తీసుకొచ్చారు. ఈ మొబైల్ మన ప్రైస్ విషయానికి వస్తే eight G B RAM one twenty G B storage అయితే పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు వస్తుంది. Flipkart Axis credit card ఆ డెబిట్ కార్డ్ యూస్ చేసుకుంటే పదిహేడు వేల తొంభై తొమ్మిది రూపాయలకు వస్తుంది. అండ్ ఆల్సో మనకి eight G B RAM and two fifty six G B storage అయితే పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయలకు వస్తుంది. Flipkart Axis credit card ఆ డెబిట్ కార్డ్ యూస్ చేసుకుంటే పద్దెనిమిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయలకు వస్తుంది ఫ్రెండ్స్. చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇటువంటి technology and science videos miss కాకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please support my channel.